మహాపరిశుద్ధుడవు, కృపగలిగిన దేవుడవు తండ్రి, నీకు వందనములు. మా ప్రభా, ఈ దినమునైనా పునరుత్థాన దినంలో మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ప్రభా, నీ నామమును నా సహోదరులకు ప్రచురించెదను, సమాజ మధ్యమున నిన్ను స్తుతించెదను అని దావీదు చెప్తున్నట్లుగా మేము కూడా చెప్తున్నాం. ప్రభా, యెహోవా యందు భయభక్తులు గల వారులారా ఆయనను స్తుతించుడి, యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి, ఇశ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి అని దావీదు ఇశ్రాయేలీలకు చెబుతున్నాడు. దేవా ప్రభా, మేమందరం కూడా నీ యందు భయభక్తులు కలిగి ఉండడానికి సహాయం చేయండి. నిన్ను స్తుతించే వారంగా, ఎల్లప్పుడూ నిన్ను ఘనపరిచే వారంగా, నీకు భయపడే వారంగా ఉండడానికి సహాయం చేయండి. అవును ప్రభా, నీకు భయపడితేనే తండ్రి, భయము భక్తి కలిగి ఉంటేనే ప్రభా మేము ఎంతో చక్కగా ఈ లోకంలో జీవించగలము. మా తల్లిదండ్రులకు మేము భయపడతాము తండ్రి, నీవు అంతకంటే గొప్ప దేవుడవు, మా పరలోకపు తండ్రివి నీవు. నీకు మేము భయపడేలాగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, నీవు బాధపడు వాని బాధను తృణీకరింపవు తండ్రి, వాని చూచి అసహ్యపడలేదు నాయన. మా ప్రభానైనా అతనికి నీ ముఖం దాచలేదు నాయన. వాడు ఆయనకు మొరపెట్టినప్పుడు నీవు ఆలకించిన దేవుడు ఉంటున్నావు ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. ఆ విధంగా చేసినప్పుడు ప్రభా, నీ యందు భయభక్తులు గల వారి ఎదుట మేము మా మొక్కుబడులు చెల్లించే వారంగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. మేము ఎప్పుడైతేనైనా మరి నీవు నిన్ను మొరపెట్టినప్పుడు తండ్రి నీవు ఉత్తరం ఇస్తావు, నీకు మొరపెట్టినప్పుడు నీవు ఆలకిస్తావు తండ్రి. ప్రభా, దీనులు మొరపెట్టినప్పుడు కూడా నీవు ఆలకిస్తావు ప్రభా. వారు భోజనం చేసి తృప్తి పొందేవారుగా ఉంటారు నాయనా. ప్రభా, నిన్ను వెదుకువారు నిన్ను స్తుతిస్తారు తండ్రి. ప్రభా నాయనా, మా అందరి హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకులాగున మీరు మమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడే దేవుడు అంటున్నారు. మా ప్రభా, మమ్మల్ని దీవించండి, మమ్మల్ని కాపాడండి. ఈ దినమునైనా నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించిన ప్రకారం అది ఎప్పుడు కూడా ఉండాలి ప్రభా. దివారాత్రములు నీ వాక్యమును ధ్యానించాలి, దివారాత్రములు నిన్ను స్తుతించాలి, నిన్ను ఘనపరచాలి. దేవా, నిన్ను వెతుకుతూ మేము జీవించడానికి, నిన్ను వెతుకుతూ మిమ్మల్ని స్తుతించడానికి మాకు సహాయం చేయండి ప్రభా. అప్పుడు మా హృదయములు తెప్పరిల్లుతాయి మా ప్రభా. ఆ విధంగా మేము చేసినట్లయితే మేము నిత్యము బ్రతుకుతాం తండ్రి. మా తండ్రి దేవా, మా యొక్క హృదయాలునైనా ఎల్లప్పుడూ కూడా నీ యొక్క భయముతోనూ, నీ యొక్క భక్తితోనూ, నీ యొక్క ప్రేమతోనూ పొర్లి పారుతాయి నాయన. దేవా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి నాయన, ఈ దినం నాయన మాకు పగలంతా కూడా ఒక సంతోషకరమైన సమయాన్ని మీరు ఇచ్చారు. వారమంతా కూడా మేము ఎంతో బిజీగా మా పనులలో ఉంటాము. ఈ దినము పునరుత్థాన దినంలో ప్రభా మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధిస్తాము, స్తుతిస్తాము, కీర్తనలు పాడతాము నాయన. ప్రభా వాక్యం వింటాము. మా ప్రభా నాయన గొప్ప సంతోషము మాకు కలుగుతుంది. మా సహోదరులను మరి అనేక మందిని ప్రభా ప్రియులను అందరినీ కలుసుకుంటాము. ఎంతో సంతోషకరమైన వాతావరణంలో మేము కొద్దిసేపు గడుపుతాము కాబట్టి మాకెంతో సంతోషం. దేవా, ఇంత గొప్ప సమయాన్ని, ఇంత గొప్ప పరిస్థితిని మాకు అనుగ్రహించిన దేవా నీకు వందనాలు. ఇలాంటి గొప్ప జీవితము మాకిచ్చారు. అవును ప్రభా నాయన, ఇలాంటి గొప్ప దేవుడు నీవు ఉన్నావని ఎంతోమంది ఎరగరు నాయన. ఎవరైతే నాయన నిజంగా వ్యక్తిగతంగా నీతో సంబంధం కలిగి ఉంటారో అలాంటి వారికే నాయన ఎంతో ఆనందం కలుగుతుంది. మా ప్రభా నాయన, మాలో ప్రతి ఒక్కరం కూడా, నిన్నెరిగిన ప్రతి ఒక్కరం కూడా తండ్రి నీ బిడ్డలుగా ఉంటున్నటువంటి మేము నామకార్థంగా క్రైస్తవులుగా ఉండకుండా నిజముగా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి నీ బిడ్డలుగా వెలుగొందొచ్చు. మా ప్రభా తండ్రి నీ కొరకు బ్రతికే వారంగా ఉండడానికి సహాయం చేయండి. ప్రభా, నిన్ను స్తుతించే వారంగా, ఘనపరిచే వారంగా మమ్మలను చేయమని ప్రార్థిస్తున్నాము. మాలో ఉన్న ప్రతి బలహీనతలు కూడా మీరు తొలగించి క్షమించే దేవుడు అంటున్నారు. అవును ప్రభా, మానవులం తండ్రి, ఎన్నో మరి బలహీనతలు మాకున్నాయి. మా జీవితాలలో, మా హృదయాలలో, మా తలంపులలో ప్రభా మాకున్నటువంటి ప్రతి బలహీనత, ప్రతి పాపపూరితమైనటువంటి ఆలోచనలు ఏమైనా ఉన్నట్లయితే వాటినన్నింటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము దేవా. మా తండ్రి దేవా, నిత్యము స్తుతి నొందదగిన దేవా, నీకు స్తుతి, ఘనత, మహిమ, ప్రభావంలో ఆరోపిస్తున్నాము తండ్రి. ఈ దినమునైనా మరి మాతో ఉండి మమ్మల్ని నడిపించినందుకు, మాకు సంతోషకరమైన సమయాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు. ఎవరైతే ఈ సంతోషాన్ని అనుభవించలేకపోయారో, ఎవరైతే నాయనా వారి కుటుంబాలలో అనారోగ్యంతో ఉన్న వ్యక్తులుండి ప్రభా వారు హాస్పిటల్స్లో ఉన్నట్లయితే ఎంతో దుఃఖము, వేదన వారికి ఉంటుంది ప్రభా. ఆ కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి. ఆర్థికమైనటువంటి భారము వారికి లేకుండా కాపాడు తండ్రి. అదేవిధంగా ప్రభా వారిని చూసుకుంటున్నటువంటి వ్యక్తులను అందరినీ కూడా ఓపికతో, సహనంతో ఉంచమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా ఎంతోమంది నాయన మరి రాత్రి ఈ యాక్సిడెంట్లకు గురైనటువంటి వారు, కోలుకుంటున్నటువంటి వారు తండ్రి ఎంతగానో దుఃఖపడుతూ కష్టపడుతూ ఉంటారేమో ప్రభా. అలాంటి వాళ్ళందరినీ కూడా నాయన మీరు దయ ఉంచి మరి వారిని స్వస్థపరచండి, త్వరగా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ఆత్మీయులను కోల్పోయిన వారు ఎవరైనా ఉన్నట్లయితే ప్రభా వారి కుటుంబంలో ఎంత దుఃఖం నాయన, ఎంత బాధ ఉంటుంది తండ్రి. వారిలో ఉన్నటువంటి ఆ వేదన ఎవరమూ తీర్చలేం ప్రభా. అవును తండ్రి, ఒక వ్యక్తిని కోల్పోయినప్పుడు తండ్రి ఆ వ్యక్తి యొక్క ప్రాధాన్యతను బట్టి ప్రభా ఇంట్లో ఎంతో దుఃఖం కలుగుతుంది. అయితే ప్రభా మీరు ప్రతి ఒక్కరిని కూడా ఓదార్చే దేవుడు అంటున్నారు, ప్రతి ఒక్కరికి ఆదరణనిచ్చే దేవుడు అంటున్నారు నాయన. వాళ్ళని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి వారి కుటుంబంలో శాంతి అనుగ్రహించండి మా తండ్రి, వారికి మీరే ఓదార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ప్రభా, వారికి ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ తొలగించండి. ఆర్థికంగా కానీ మరి ఇంకే విధంగానైనా సరే ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే ప్రభా అవన్నీ కూడా తొలగించి మరి సంపూర్ణమైనటువంటి శాంతికరమైనటువంటి వాతావరణం వారి కుటుంబంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఒంటరి అయినటువంటి మహిళలైనా సరే, ఒంటరి అయినటువంటి పురుషులైనా సరే తండ్రి, వారు ఎంతో బాధ చెందుతూ ఉంటారు, వ్యధ చెందుతూ ఉంటారు ప్రభా. తండ్రి, ఈ పరిస్థితులలో వారిని మీరు కాచి రక్షించమని, కాపాడమని నేను ప్రార్థించి అడుగుతుంటున్నాం దేవా. మా తండ్రి దేవా, మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి వాళ్ళను, మరి వివాహ ప్రయత్నముల కొరకు ఎంతగానో ప్రయత్నిస్తూ కుదరలేదని ఎంతగానో దిగులు పడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి తండ్రి. వారికి ఉన్నటువంటి ఆ సమస్యను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీకు సమస్తము సాధ్యము. మీరు సమస్తమును కూడా తగిన కాలంన తప్పకుండా చేస్తారు. మేము విశ్వాసంతో నీ వైపు చూడడానికి సహాయం చేయండి ప్రభా. ఉద్యోగంలో కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారిని కూడా మీరు ఆశీర్వదించి వారికి ఉన్నటువంటి ఆ నిరుద్యోగ పరిస్థితిలో ప్రభా వారు ఎంత దుఃఖంతో కుమిలిపోతున్నారో, కృంగిపోతున్నారేమో తండ్రి, వాళ్ళని లేవనెత్తండి, వారికి ధైర్యం అనుగ్రహించండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మంచి ఆలోచనలు దయచేయండి ప్రభా. ఏమి చేయాలనే ఆలోచనను వారికి దయచేయండి. వారిని తండ్రి ఏదైనా స్టార్ట్ చేయడానికి వారికి కావాల్సిన ఆర్థిక సహాయంను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, మీరు అద్భుతకరుడైనటువంటి దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరి హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు, నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నటువంటి వారు తండ్రి దీనులు ప్రభా, ఎంతో దుఃఖంతో నీ సన్నిధిలో నానా ఉద్యోగం లేదని, ఆర్థికమైనటువంటి ఇబ్బందులతో బాధపడుతున్నామని, అప్పులతో ఉన్నామని ఎంతమంది నీ సన్నిధిలో బాధపడుతూ అడుగుతున్నారేమో ప్రభా, వారందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎన్నో అద్భుత కార్యాలు మీరు చేశారు నాయన ప్రభా. నాయన సారెపతు విధవరాలికి నాయన ఆమె యొక్క పిండి తగ్గిపోలేదు తండ్రి, నూనె తగ్గిపోలేదు. అంత గొప్పగా మీరు ఆమెను ఆశీర్వదించారు. ఆ కరువు కాలమంతా ఆమెను కాపాడారు తండ్రి. ఉద్యోగం లేని వారికి అందరికీ సహాయం చేయమని ప్రభా, తగిన రీతిలో ప్రభా వారు ప్రయత్నాలు చేస్తుంటుండగా వారికి తప్పకుండా మంచి ఉద్యోగం దొరుకున్నట్లుగా ప్రభా, లేదా ఒక మంచి మార్గం తెరవబడినట్లుగా సహాయం చేయండి ప్రభా. నాయన మరి నూతనంగా బిజినెస్లు స్టార్ట్ చేసినటువంటి వాళ్ళను మీరు ఆశీర్వదించండి తండ్రి. వారి యొక్క జీవితాలలో ప్రభా మీరు అభివృద్ధిని అనుగ్రహించండి ప్రభా. ఎల్లప్పుడూ కూడా ఇంక్రీజింగ్గా ఉండాలి ప్రభా. ఎల్లప్పుడూ కూడా నాయన వారు మరి లాభాల బాటలోనే నడవడానికి సహాయం చేయండి. ఎవరైనా తండ్రి లాస్లో నడుస్తున్నట్లయితే ప్రభా నీ సన్నిధిలో వారు ఆలోచించి నాయన వారికి ఏ పరిస్థితుల వల్ల ఎందుకు ఆ విధంగా అవుతున్నదో వారు జ్ఞానంతో ఆలోచించి నాయన దాని నుంచి నాయన విడుదల పొందుకోవడానికి మార్గములు వెతుకున్నట్లుగా సహాయం చేయండి. కృంగిపోకుండా ప్రతి ఒక్కరిని కూడా నాయన ధైర్యవంతమైనటువంటి ఆత్మతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, మరి నూతనంగా వివాహంలో జతపరచబడిన భార్యాభర్తలు ఎవరైనా సరేనైనా వారందరినీ కూడా మీరు కాచి రక్షించి వారు తండ్రి నిన్ను పునాదిగా కలిగి వారి జీవితంలో క్రీస్తు సెంటర్గా కలిగి నాయన వారి జీవితాన్ని కొనసాగించడానికి సహాయం చేయమని, సంతోషము సమాధానం వారి కుటుంబాలలో దయచేయండి ప్రభా. కుటుంబాలలో ఎక్కడైతేనైనా భయంకరమైన వ్యతిరేకతలు ఉంటూ ప్రభా ఎంతగానో మరి మనస్పర్ధలతో బతుకుతూ ఉన్నారేమో కొంతమంది, మా ప్రభా లాంటి వాళ్ళందరినీ కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి. వాళ్ళలో ఉన్నటువంటి ఆ బలహీనతలు, ఆ మనస్పర్ధలన్నీ తొలగించండి మా ప్రభా తండ్రి. వారికి ఉన్నటువంటి ప్రతి తండ్రి ఏదైతే వారికి ఒకరినొకరు క్షమించుకోలేని తత్వం ఏదైతే ఉన్నదో అదంతా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఒకరినొకరు క్షమించుకునేలాగా, ఒకరినొకరు సహించుకునేలాగా వారి హృదయాలలోనైనా మంచి క్షమా హృదయాన్ని దయచేయండి ప్రభా. నాయన వారు నీ కొరకు జీవించేలాగున మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబంలో శాంతి అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి. అందరూ కలిసిమెలిసి ఐకమత్యంతో ఉండడానికి సహాయం చేయండి తండ్రి ప్రభా. నాయన పిల్లల్ని ఆశీర్వదించండి, వృద్ధులను ఆశీర్వదించండి. వారికి అందరికీ కూడా నీ యొక్క కాపుదల భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, దిక్కులేని వారికి, విధవరాళ్లకు నాయన, మరి ఒంటరి తల్లులకు, ఒంటరి మహిళలకు ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదల అనుగ్రహించండి. వృద్ధులను అధికంగా ఆశీర్వదించిన ఆయన, మరి వృద్ధాశ్రమాలలో ఉంటున్నారు ఎంతోమంది ప్రభా, అలాంటి వాళ్ళను కూడా మీరు కనికరించమని, వారికి కావాల్సిన ఆదరణను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, నిన్ను అంగీకరించిన ప్రతి ఒక్కరికి కూడా నీవు ఆదరణని ఇచ్చే దేవుడు వింటున్నావు నాయన, మరి సంతోషం ఇచ్చే దేవుడు వింటున్నావు ప్రభా. ప్రతి ఒక్కరు ఆ విషయం తెలుసుకుని నాయన నిన్ను తెలుసుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ప్రభా. హాస్పిటల్స్లో ఉన్నటువంటి క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను, మరి ఐసీలో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తండి తండ్రి, త్వరగా స్వస్థపరిచి వారి ఇళ్ళకు వచ్చినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. వారిని చూసుకుంటున్నటువంటి వాళ్ళ బంధువులను అందరినీ కూడా దీవించి నాయన వారికి కావాల్సిన ఓర్పును సహనంను అనుగ్రహించండి. డాక్టర్లను, నర్సెస్ను దీవించండి, వారికి కూడా ఓపిక సహనం అనుగ్రహించండి ప్రభా. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. రాత్రి వేళ డ్యూటీలు చేస్తుంటుండగానైనా వారిని మీరు కాపాడమని వేడుకొంచున్నాము మా ప్రభా. ఇంకా రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి సైనికులను ప్రభా, పోలీస్ శాఖ వారిని, వాచ్మెన్లను, గార్డులను ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి తండ్రి. వారితో మీరుండండి ప్రభా. అప్రమత్తతగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవ ప్రభా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన ప్రభా. యుద్ధ వాతావరణం అంతటిని తీసివేయమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి నాయన ప్రతి ఒక్కరిని నేను తెలుసుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా, మేము ఎల్లప్పుడూ నిన్ను వెతికేవారుగా ఉండడానికి సహాయం చేయండి మా ప్రభా నాయన.
ఎంతోమంది నాయన కుంటివారు, గుడ్డివారు, అంగహీనులు మా తండ్రి నాయన మరి ఏ ఆధారం లేనటువంటి వారు మరి ఈ చలికాలం తండ్రి ఎంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి నాయన మీ యొక్క ఆదరణ, మీ యొక్క సహాయము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అనేకులు తండ్రి ఈ సీజన్లో ఎంతోమందికి సహాయపడుతున్నారు. వారిని అందరినీ బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. సంపూర్ణమైనటువంటి ప్రేమ కలిగిన హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇస్తున్నందుకు వందనములు మా తండ్రి దేవా. మా జీవితాలలో తారసపడి ప్రతి ఒక్కరికి కూడా మేము సహాయపడేలాగున మాకు కృప చూపించండి ప్రభా. తండ్రి, మేము ఏదైతే చేయగలమో అది చేయగలుగుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, తిరిగి రేపటి నుండి తండ్రి మేము మా యథా కార్యక్రమాలలో పాల్గొనడానికి మేము వెళ్ళాలి తండ్రి. మరి ఈ రాబోయే వారంలో తండ్రి మేము నూతన సంవత్సరంలోనికి ప్రవేశించబోతున్నాము. గడిచిన సంవత్సరం అంతా మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. ప్రభా, ఎన్ని విషయాలలో తండ్రి, అనేక విషయాలలో ప్రభా, మా ఫ్యామిలీ విషయంలోనైనా, మా ఫైనాన్సెస్ విషయంలోనైనా, మా ఫ్రెండ్స్ విషయంలోనైనా, మరి తండ్రి ఇంకా ఎక్కడ ఎలాంటి ప్రతి రంగంలో కూడా నాయన మీరు మా జీవితంలో చేసిన ప్రతి మేలును మేము జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి ప్రతి మేలును కూడా మేము ఎంచుకొని తండ్రి మరి నీకు స్తుతులు చెల్లించే కృపను దయచేయండి మా ప్రభా. అవును తండ్రి, నీవు ఇచ్చిన మేళ్ళను మేము ఎన్నని ఎంచలేము తండ్రి, అస్సలు లెక్కించలేనంత గొప్ప మేలులను మీరు మాకు అనుగ్రహించారు నాయన. మా తండ్రి, మా జీవితం ఇక్కడ ఉంది, మేము ఈ విధంగా బ్రతికి ఉన్నామంటేనే అది కేవలం నీ కృప మా తండ్రి. ఆ గొప్ప కృపను మీరు మాకు ఇచ్చారు నాయన, అందును బట్టి నీకు వందనాలు. ఈ నూతన సంవత్సరం మేము ప్రవేశించబోతున్నాము. ఈ 2 దినాలు 3 దినాలలో కూడా నాయన మేము మా జీవితాలలో మీరు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుని పదే పదే నీకు కృతజ్ఞతలు చెల్లించడానికి, కృతజ్ఞతాపూర్వకమైన జీవితం జీవించడానికి సహాయం చేయండి దేవా. ప్రభా, మా యొక్క పనులలో మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండండి. రాత్రి వేళ కలుగు భయాల నుంచి కానీ, ఎలాంటి దుష్ట స్వప్నాల నుంచి కానీ, దొంగ భయాల నుంచి కానీ మమ్మల్ని తప్పించండి తండ్రి. ఆకస్మిక ప్రమాదం కానీ అనారోగ్యం కానీ కలగకుండా కాపాడండి మా దేవా. నీ రక్తపు కంచెను మా కుటుంబం పైన, మా పైన, ఒక్కొక్కళ్ళ పైన కూడా ఉంచండి మా తండ్రి. మేము ఎల్లప్పుడూ కూడా నిన్ను ధ్యానిస్తూ నీ నామమును ఉచ్చరిస్తూ ప్రభా తండ్రి, మరి మా జీవితాలలో నువ్వు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ నీ కృతజ్ఞత పూర్వకంగా జీవించడానికి సహాయం చేయండి. పరుండి ఉండగా తండ్రి మేము ధ్యానం చేసుకోవడానికి కృప చూపించండి తండ్రి. నీ కాపుదలలో భద్రంగా కాపాడి మేము నిద్రిస్తుండగా మా ఆత్మలను మా శరీరాలను మీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఉదయకాలంలో లేచి నిన్ను స్తుతించి తిరిగి మేము మా పనులకు వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.